INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. పదినెలల క్రితం విజయనగరం జిల్లాకు ఎస్పీగా వచ్చిన వకుల్ జిందాల్ మాదక ద్రవ్యాలపై యువతలో చైతన్యం తీసుకొచ్చి సంకల్పం ఎస్పీగా ఖ్యాతి గడించారు. నేడు వకుల్ జిందాల్ డ్రోన్ సహాయంతో చతుర్ముఖ పారాయణానికి చెక్ పెట్టే చర్యలకు సిబ్బందిని ఆదేశించారు. దీంతో పోలీస్ బాస్ ఆదేశాలతో Vizianagaram two town C I Srinivas, Bhogapuram C I Ramakrishna, Pusapatirega S I దుర్గాప్రసాద్లు తమ తమ పరిధిలో వచ్చిన సమాచారం మేరకు స్పెషల్ బ్రాంచ్ సహాయంతో డ్రోన్స్ ఉపయోగించి లారీలలో పేకాడుతున్న వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి భారీ మొత్తంలో నగదు, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.